Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో బీరకాయతో ఒక Healthy పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా Healthy కూడా. దీనికోసం మనం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి వేడి చేసుకోవాలి. తర్వాత ఇందులో నువ్వులు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు కాల్షియం రిచ్ కాబట్టి నువ్వులు ఇందులో వేసినప్పుడు మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇందులో ఒక హాఫ్ కప్ నువ్వులు వేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసేసి ఒక బౌల్లో సపరేట్గా పెట్టుకుందాం. నువ్వులు వేపిన తర్వాత ఇందులో పల్లీలు ఒక కప్పు వేసుకుందాం. మీరు క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, లేదంటే పెంచుకోవచ్చు ఏదన్నా సరే. నేనైతే ఒక చిన్న కప్పుతో ఇట్లా వేస్తున్నాను. ఇవి కూడా ఇట్లా డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోవాలి సపరేట్గా. ఇలా సపరేట్గా వేరే ప్లేట్లో తీసుకుందాం వేగిన తర్వాత. ఇప్పుడు ఇట్లా మనం ఒక బీరకాయ తీసుకొని ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి, తొక్కలతో సహా. తొక్క తీయకుండా కట్ చేసుకుంటే మంచిది. ఇట్లా మనం కట్ చేసుకోవాలి తొక్కతో సహా. ఇలా పచ్చిమిరపకాయలు కొన్ని తీసుకోవాలి. మీకు వీలైతే బీరకాయ తొక్కలు వేరేవి ఏమైనా తీసుంటే అవి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది, చాలా Healthy. ఇంకా ఇప్పుడు ఇట్లా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ నుంచి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని తర్వాత ఇందులో మినపప్పు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులో జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులో రెండు వేసుకొని కాసేపు వేపుకోవాలి. ఇప్పుడు ఇవి వేగుతుండగా ఇందులో పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది నుంచి పది వేసుకోవాలి. ఇవి వేగుతుండగా మనం ఎండుమిర్చి కూడా ఒక నాలుగు నుంచి ఐదు ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇవి వేగుతుండగా వెల్లుల్లిపాయలు రెబ్బలు ఉంటాయి కదండి, అవి కూడా ఒక ఆరు నుంచి ఎనిమిది ఇందులో వేసుకొని అవి కూడా ఇందులో వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగుతుండగా మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలు, అలాగే సపరేట్గా ఉంచున్న తొక్కలు కూడా ఉంటాయి కదండి, రెండు వేసుకోవచ్చు. లేదంటే ఓన్లీ ముక్కలన్నా సరే వేసుకొని ఇట్లాగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోవాలి.
నేను బీరకాయ ముక్కలు వేసాను. అలాగే సపరేట్గా నేను ఆల్రెడీ నా దగ్గర ఉన్న ఈ బీరకాయ తొక్కలు అవి కూడా వేసాను. ఇవి రెండు కూడా వేసి బాగా వేపుకోవాలి. ఒకసారి బాగా హైలో వేపిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు తర్వాత మూత పెట్టుకుంటే ఇవి కొంచెం మెత్తపడి మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలి. ఇవి ఇట్లాగా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మనం ఇవి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో మగ్గిపోతాయండి. మనం వేసిన క్వాంటిటీ బట్టి టైం తీసుకుంటాయి. ఒకసారి మీరు చూస్తే మీకు తెలిసిపోతుంది మగ్గిందో లేదో. ముక్క కొంచెం మెత్తబడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇట్లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాం. ముందుగా మనం మిక్సీ జార్లో డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు, పల్లీలు వేసుకొని పొడిలా చేసుకోవాలి. మీరు పల్లీ తొక్కలు తీసినా తీయకపోయినా మీ ఇష్టం, పర్వాలేదు. ఎలా అన్నా సరే మంచిది. తొక్కలతో అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది, Healthy Healthy గా కూడా ఉంటుంది. నేనైతే సగం సగం అట్లా ఉంచాను. ఇప్పుడు ఇట్లా పౌడర్ చేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇందులో మనం బీరకాయ ముక్కలు వేపుకున్నాం కదండి, అదంతా వేసేద్దాం ఇందులో. మొత్తం బీరకాయ మిశ్రమం అంతా ఇందులో వేసేద్దాం. మనం ఎండుమిరపకాయలు కొంచెం పోపు అడుగున ఉంచేసి చట్నీ మనం మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇది మరి ఇంకా టెంపరింగ్ అంటే పోపు వేయకుండా దీంట్లో డైరెక్ట్ కలిపేసుకోవచ్చు. ఆ మిగిలిన ఎండుమిరపకాయల మిశ్రమం ఉంచేసి అలా అన్న కలుపుకోవచ్చు. మీకు ఓపిక ఉంటే కనుక మళ్ళీ తిరగమూత వేసుకోండి, పోపు వేసుకోవచ్చు. అంటే రెండు రకాలుగా చెప్తున్నాను. మీరు ఇట్లా అడుగును ఉంచేసినా దాన్ని చట్నీ వేసాక దానిపైన ఇట్లా వేసేసినా సరిపోతుంది. ఆ పోపు ఎర్రమిరపకాయలు ఉంటాయి కదండి అవి. ఇప్పుడు ఇందులో ఈ చింతపండు కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టి ఇందులో వేసుకోవాలి. మనం సాల్ట్ కూడా వేయలేదు కదండి, సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మెత్తగా చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉండాలి ఇది, ఎందుకంటే మనం అన్నంలో కలుపుకున్నా సరే టి టిఫిన్స్ దేంట్లో కన్నా సరే కూడా మనం తినచ్చు. ఇది కొంచెం ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి, ఇంత గట్టిగా, మరీ హార్డ్గా కాకుండా. మిక్సీలో వేసుకున్న తర్వాత ఇది మెత్తగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వేరే బౌల్లో తీసుకుందాం. తర్వాత దీనికి ఇప్పుడు నేను తిరగమూత కూడా వేసేస్తున్నాను. అంటే రెండు రకాలుగా చెప్పాను కదండి నేను. తిరగమూత వేస్తే కనుక ఇట్లాగా కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేపుకోవాలి.
అందులోనే కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక రెండు మూడు వేసుకొని వేపుకోవాలి. పోపంతా చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న బీరకాయ పచ్చడిలో ఇది వేసేసుకోవడమే. టెంపరింగ్గా యాడ్ చేసుకుందామండి పచ్చడికి. చాలా బాగుంటుంది చట్నీ, అన్నంలోకి బాగుంటుంది, టిఫిన్స్ అన్నిటికీ చాలా బాగుంటుంది. అసలు చపాతీతో కూడా మనం పక్కన పెట్టుకొని తినేయవచ్చు. మీరు ఇది చేశారంటే అసలు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. మీరు తప్పకుండా బీరకాయ తొక్కలతో సహా వాడండి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి. Thank you for watching. Please do like, share and subscribe channel.